Hello everyone, welcome back to trendy Haritha. నేను మీ హరిత. నిన్నటి వ్లాగ్లో నేను కూరగాయలు తెచ్చానని చెప్పి చూపించాను కదా, అందులో బెండకాయలు అయితే చాలా బాగున్నాయి. ఎప్పుడైనా బెండకాయలు తెచ్చినప్పుడు 1 or 2 డేస్లోనే అయిపోయేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనం ఇంట్లో తెచ్చి పెట్టుకున్నా కూడా అవి ముదిరిపోతాయి. అందుకని చెప్పేసి నేను 1 or 2 డేస్లోనే వీటిని చేసేస్తాను. ఎప్పుడైనా ఆలు పరాటా తినింటారు, పన్నీర్ పరాటా తినింటారు, కానీ బెండకాయ పరాటా తిన్నారా? ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎండాకాలం వచ్చిందంటే ఏం గుర్తొస్తాయి చెప్పండి ఆడవాళ్ళకి? ఫస్ట్ అయితే ఏవైనా ఇంటికి కావాల్సినవి జొన్నలు కానీ అలా తెచ్చేసుకొని బాగా ఎండబెట్టేసుకొని స్టోర్ చేసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి ఊరగాయలు పెట్టుకోవడం. ఇవాళ అయితే నేను ఒక ఊరగాయ ప్రిపేర్ చేస్తున్నాను, అదే చింతకాయ తొక్కు అనమాట. ఆల్రెడీ అమ్మ దంచిచ్చింది, ఉప్పు పసుపు వేసి చింతకాయలు వేసి. నేను వచ్చేసి ఏం చేయాలంటే అందులో మిరపకాయలు వేసేసుకొని దంచేసుకోవాలన్నమాట. ఇవాళ ఆ పని అయితే ఉండింది. ఈ టైంలోనే మిరపకాయలు కాస్త కారంగా ఉంటాయి, అందుకని చెప్పేసి చింతకాయ పచ్చడి చేసుకునే వాళ్ళు ఈ టైంలోనే కారం మిరపకాయలు తెచ్చేసుకొని దంచేసుకొని పెట్టుకుంటే ఇయర్ మొత్తం వాడేసుకోవచ్చు. ఇవాళ ఈ బెండకాయలను చూస్తుంటే క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై చేయాలనిపిస్తుంది. ఎప్పుడు కూడా బెండకాయలను తెచ్చినా ఒకే ఫ్రై చేసుకోవడం కన్నా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇవాళ అయితే నేను మిరపకాయలు తీసుకొచ్చానని చెప్పాను కదా నిన్న మార్కెట్లో. అవి కొన్ని మిరపకాయలు చల్ల మిరపకాయలు పోస్తున్నాను, కొన్నేమో చింతకాయ పచ్చడిలోకి వేస్తున్నాను అనమాట. అవి రెండు సపరేట్ చేసుకున్నాను. ఎలా సపరేట్ చేసుకున్నానంటే, నేను ఎప్పుడు కూడా చల్ల మిరపకాయలకు మిరపకాయలు తెచ్చుకోవాలంటే మరీ పొడవుగా ఉన్నవైతే అస్సలు తెచ్చుకోనండి. ఎందుకంటే 2 వేయించుకోవాలి, 4 వేయించుకోవాలి అన్నా కూడా ఎక్కువ ఆయిల్ వేసేసుకొని వేయించుకోవాల్సి వస్తుంది. నేను ఎప్పుడూ కూడా చిన్నగా ఉన్నవి, లావుగా ఉన్నవి అయితే తెచ్చుకుంటాను. అవి కారం కూడా ఎక్కువే ఉంటాయి. ఇవాళైతే రెండిటికి కావాలని చెప్పేసి 2 కేజీలు అయితే తీసుకొచ్చాను. అందులో పొడవుగా ఉన్నవి, కాస్త పొడవుగా ఉన్నవి, స్ట్రైట్గా ఉంటాయి కదా, వంకరగా లేకుండా, అలాంటివి అయితే నేను చల్ల మిరపకాయలకు తీసుకున్నాను. మిగతావైతే అందులో వేసుకుందాం పచ్చళ్ళలోకి అని చెప్పి సపరేట్ అయితే చేసి పెట్టాను. ఇలా బెండకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను కదా, మిగతా టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడైతే నేను పుదీనా అయితే ఒలిచి పెట్టేస్తున్నాను. ఇలా బెండకాయలు పల్లీలు బాగా వేయించుకున్న తర్వాత ఇలా కరివేపాకు కూడా వేయించుకొని సపరేట్ చేసుకోవాలి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా నాకు నచ్చేది ఏంటంటే బెండకాయ ఫ్రైయే. చాలా బాగుంటుంది కదా, వాళ్ళు చాలా బాగా చేస్తారు. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానన్నమాట, నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తాను.
ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఎల్లిపాయలను ఇలా చిత్తకొట్టి వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేయించుకోవాలి. అంటే పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, బెండకాయలు అండ్ కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడినంత కారం, మసాలా పొడి ఉంటుంది కదా, ధనియా పొడి, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ధనియా పొడి, జీరా పొడి వేసిన తర్వాత కాస్తంత కొబ్బరి పొడి అంటే కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇందులోనే ఎగ్ పొరటు చేద్దామని చెప్పేసి అదే బాండీలో కాస్త ఆయిల్ వేసేసుకొని ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఉల్లిగడ్డ, తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేసుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కాస్తంత ఉప్పు, కాస్తంత పసుపు వేసుకొని ఆ తర్వాత ఇలా గుడ్లనన్నిటినీ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గుడ్లు మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఫ్రై చేయాలన్నా కూడా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుందండి. ఈ గ్రౌండ్నట్ ఆయిల్తో చేసామనుకోండి ఆయిల్ పట్టుకున్నట్టు అలా ఉంటాయన్నమాట. నేనైతే ఇక్కడ చేసిన ఫ్రై ఉంది కదా, బెండకాయ ఫ్రై, అది ఆయిల్ అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను. మా ఇంట్లో అయితే మా వారు ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తీసుకోరు, అందుకని చెప్పేసి తన కోసం అయితే చేస్తున్నాను. ఇక్కడ నా కోసం అయితే పరాటా చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా ఇలా పరాటా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా పరాటా చేసుకోవాలంటే ఇలా బుడ్డల గుండ్లని బాగా నలిపేసి చేసేసుకోండి, అప్పుడైతే బయటికి రాకుండా ఉంటుంది స్టఫ్ అనేది. ఇప్పుడు ఇంకొక టిప్ని మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా పరాటాస్ చేసేటప్పుడు ఇలా మధ్యకు వచ్చింటుంది కదా పిండి, ఆ పిండిని అయితే తీసేయాలి. అలా తీసేయడం వల్ల మిడిల్లో ఎక్కువగా పిండి ఉండడం, ముద్దలాగా ఉండడం అలా అవ్వదు. తర్వాత ఇలా పొడిపిండి చల్లుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే పల్లీలను అలానే వేసేసుకున్నాను కదా, వేగిన పల్లీలు కాబట్టి ఇలా టచ్ చేస్తుంటేనే అవి విరిగిపోతూ ఉన్నాయి. ఎప్పుడైనా కూడా లోపల పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉండాలంటే మనం చేసే పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కువగా నీరు ఎక్కువగా పెట్టేసి కర్రీని చేసామనుకోండి, బయటికి అంతా స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా డ్రైగా చేసుకొని పరాటాస్ చేసుకోవాలి. తర్వాత పెనం మీద వేసిన తర్వాత నెయ్యి వేసుకోవాలంటే ఎప్పుడైనా కూడా దించేసిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. అంటే పరాటాను తీసేసిన తర్వాత పైన నెయ్యి వేసుకుంటే కరిగిపోతుంది. నేను ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను కాబట్టి నేను పెనం పైనే ఆయిల్ వేసుకున్నాను.
ఇక్కడ చూడండి, పరాటాలో పెట్టిన స్టఫ్ అనేది బయటికే రాలేదు, చాలా బాగా వచ్చాయి పరాటాస్ అయితే. నేను చెప్పాను కదా, ఇలా వంకరగా ఉన్నవైతే చట్నీకి తీసాను, ఇలా స్ట్రైట్గా ఉన్నవైతే చల్లమిరపకాయలకు తీసుకున్నాను. వేయించడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి. నేను ఎప్పుడు కూడా చల్లమిరపకాయలు పెట్టేటప్పుడు పొరపాటు ఏం చేస్తున్నానంటే ఎక్కువగా ఇలా ఘాట్లు పెట్టేస్తున్నాను. అంటే ఎక్కువగా పిన్ను తీసుకొని ఇలా స్ట్రైట్గా అనేస్తున్నాను. ఇలా అనకూడదంట అండి, కాస్త మాత్రమే అనాలంట. అప్పుడే మనకి గట్టిగా వస్తాయంట మిరపకాయలు. నాకు ఎప్పుడైనా కూడా మిరపకాయలు పోస్తే వెయిట్ తక్కువగా అనిపిస్తాయి. అలాగే నేను పెరుగు తోడు పెట్టిన తర్వాత దానిపైన ఉన్న మీగడను కూడా తీసేయను, అలానే పెట్టేస్తాను. అందుకని చాలా బాగుంటాయి. మీగడతోనే ఎప్పుడైనా పోసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవాళ పెరుగు తోడు పెడితే సాయంత్రానికల్లా పేరుతుంది కదా. నేనైతే రాత్రంతా బయటనే ఉంచేసి ఆ నెక్స్ట్ రోజు అయితే పోస్తాను, కాస్త పుల్లగా ఉంటుందని చెప్పి. ప్రతి ఇయర్ కూడా అమ్మనే చింతకాయ తొక్కు పంపిస్తూ ఉంటుంది, కానీ ఈసారి అయితే నేను ఇలా పచ్చి తొక్కు తెచ్చుకొని దంచేస్తున్నానన్నమాట. ఎప్పుడు అమ్మకు భారం పెడితే ఏం బాగుంటుందని చెప్పి ఈసారి అయితే నేనే దంచేసుకుందామని చెప్పి తీసుకొచ్చుకున్నాను అనమాట. అయితే మిరపకాయలు ఎప్పుడైనా చింత తొక్కులో వేసుకోవాలంటే కారంగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మిరపకాయలను రాత్రే బాగా కడిగేసి ఒక క్లాత్ పైన వేసి పెట్టేశాను, బాగా ఆరిపోయాయి. ఎప్పుడైనా చట్నీస్ చేసుకోవాలనుకుంటే మిరపకాయల్లో తడి అనేది ఉండకూడదండి, అప్పుడు పాడయ్యే అవకాశం ఉండదు. సంవత్సరాల పాటు నిల్వ ఉన్నా కూడా ఏమీ పాడవదనమాట. సంవత్సరానికి ఒకసారి ఊరగాయని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా ఊరగాయలు పెట్టుకునేటప్పుడు మనం పెట్టుకునే బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ బాక్స్ని కాస్త బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా మరీ ఎక్కువ పేస్ట్ లాగా దంచేయకూడదండి. చింతకాయ తొక్కునంట 7 సార్లు దంచితే అంత బాగుంటుందంట. ఎందుకో మరి అది నాకు కూడా తెలీదు. 7 సార్లు అయితే దంచుకుంటే తేనెలాగా చాలా బాగుంటుందంట. ఇక్కడైతే నేను ఊకే కచ్చా పచ్చాగా దంచేసి మొత్తం అయితే కలిపి పెట్టేశాను. మళ్ళీ ఒక 4 డేస్ 5 డేస్ ఉన్న తర్వాత ఒకసారి దంచేసుకొని మళ్ళీ అలానే ఎత్తి పెట్టేసుకోవడం వల్ల చట్నీ కూడా టేస్ట్ బాగా వస్తుందంట. ఇందులో అయితే చాలామంది పిక్కలు తీసేసుకొని ఆ తర్వాత దంచేసుకుంటూ ఉంటారు, కానీ ఇందులో ఉండే పిక్కలు కూడా చాలా మంచివండి మన శరీరానికి. ఇలా అన్నీ కూడా దంచుకున్న తర్వాత ఒక ఎల్లిపాయ గడ్డను తీసేసుకొని బాగా ఒలిచేసుకొని అందులోనే కొంచెం మాత్రమే నేను మెంతులు వేసుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, చింతకాయలు వేసి దంచి పెట్టుకున్నది ఉంటుంది కదా, అదైతే వేసేసుకోవాలి. ఇది హాఫ్ కిలో ఉంటుందండి. మిరపకాయలు కూడా మనం హాఫ్ కిలో తీసుకోవాలి.
ఇలా ఒకసారి దంచేసుకొని మొత్తం కలిపేసుకుని పక్కకు పెట్టేసుకొని ఒక 5 డేస్కి మళ్ళీ కలిపేసుకొని దంచేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చింతకాయ పచ్చడి తినాలి అంటే ఇలానే తినకుండా ఇందులో పెరుగు, వేయించిన పల్లీలు వేసేసుకొని బాగా దంచేసుకొని ఆ తర్వాత కాస్త పోపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, అలా చూపిస్తానులేండి. ఈ రోల్ చూసారా, నాకైతే చాలా స్పెషల్ అనమాట. చాలా మా దగ్గర అయితే ఎన్నో షాపులు తిరిగాను, అంటే చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర తిరిగాను అనమాట. కానీ అన్నీ కూడా మిషన్ కట్సే ఉన్నాయి. అందుకని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక దగ్గర అయితే చూసాను ఈ రోలు, కొండరాయి అనమాట. ఇది చాలా బాగుంటుందని చెప్పేసి అక్కడ నుంచి అయితే మోసుకొని వచ్చాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.